Audio Jungle. Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ పరిధిలోని మూడు మండలాల SI లు మరియు వారి సిబ్బందితో నేటి శుక్రవారం ఉదయం స్థానిక విశ్వోదయ కళాశాల క్రీడా మైదానంలో పెరేడ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏవి రమణ మీడియాతో మాట్లాడారు. తమ ఉన్నతాధికారుల సూచనల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు. తద్వారా తమ సిబ్బందికి క్రమశిక్షణతో కూడిన శారీరక మానసిక ఆరోగ్య సూచనలు సలహాలు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో SI లు సుబ్బారావు, లక్ష్మీ భవానీ, గోపి, శివశంకర్ వారి సిబ్బంది ఉన్నారు.
Left left right left. కింద మామూలుగా ఒక చేద్దాం సార్, చెప్పండి.
ఫార్వర్డ్ दाहिने चलेगा, दाहिने बढ़। फॉरवर्ड पीछे लौटेगा, दाहिने बढ़। फॉरवर्ड आगे बढ़ेगा, पीछे बढ़। బ్యాలెన్స్ తప్పుతుంది, బ్యాలెన్స్ తప్పుతుంది.
తప్పుతుంది సార్ బాగా.
बाएं चलेगा, बाएं बढ़। फॉरवर्ड पीछे लौटेगा, बाएं बढ़। फॉरवर्ड दाहिने चलेगा, बाएं बढ़। या सुपर, बाएं बढ़। फॉरवर्ड विश्राम। Right, very good. అంటే నమస్కారం అండి, నా పేరు A V Ramana, circle inspector of police Venkatagiri. ప్రతి శుక్రవారం కూడా ఆ, మా రొటీన్లో భాగంగానే ఆ, పెరేడ్ ఒకటి, అలాగే పిటిక్కు, అలాగే యోగా ఈ కార్యక్రమాలు అనేది నిర్వహించాల్సి ఉంటుంది. అందులో భాగంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, డిఎస్పీ గారి సూచనల సలహాల మేరకు ఈరోజు మన సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అందరు SI లు మరియు సిబ్బందితోని ఈ యొక్క విశ్వోదయ గ్రౌండ్స్లో ఆ, ఈ పెరేడ్ అనేది నిర్వహించడం జరిగింది. ఇందులో అందరు SI లు మరియు సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఇది ఎందుకంటే ఆ, సిబ్బందిలో క్రమశిక్షణని పెంపొందించడం కోసం, అలాగే వారి యొక్క మానసిక ఆ, ఆరోగ్య స్థితులు కూడా, ఆ, శారీరకమైనటువంటి స్థితిగతులు కూడా బాగుండాలనే ఉద్దేశంతో వారందరికీ కూడా సలహాలు సూచనలు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో అందరూ కూడా చక్కగా పార్టిసిపేషన్ చేయటం జరిగింది. ఆనందంగా వాళ్ళందరికీ కూడా ఆరోగ్య సలహాలు సూచనలు కూడా ఆ, అందరూ SI లు అలాగే నేను కూడా ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళు పాటిస్తే ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మరింత మెరుగైనటువంటి సేవలు అందించడానికి వారికి శారీరకంగా సహాయం సహకారిగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయటం జరిగింది. అందరూ కూడా చాలా సంతృప్తికరంగా ఈ యొక్క పెరడ్లో పార్టిసిపేట్ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అందరికీ నమస్కారం.